హలో ఫ్రెండ్స్, నేను doctor Ananthalakshmi, senior consultant, T X hospital, obstetrics and gynaecology డిపార్ట్మెంట్లో. సో ఈరోజు మనము periods గురించి మాట్లాడుకుందాం. పిల్లల్లో యూజువలీ నార్మల్, చాలామందికి నార్మల్ periods ఏంటి, అబ్నార్మల్ ఏంటి, మెన్స్ట్రేషన్ రాగానే అది ప్రతి ఒక్కళ్ళకి ముప్పై రోజుల్లో ఒకసారే రావాలి, ఆ తర్వాత రెండు నాలుగైదు రోజులు అవ్వాలి ఆర్ ఎనిమిది రోజులు అవ్వాలి, ఇదే ఇది నార్మల్ అనుకుంటారు. కానీ అది కాదు. ప్రతి మనిషికి నార్మల్ డిఫరెన్స్ ఉంటుంది. కాకపోతే ఎక్కువ శాతం మందికి త్రీ టు ఫోర్ డేస్ ప్రతి నెల వచ్చేది నార్మల్. సో ప్రతి మనిషికి ఇప్పుడు కొంతమంది ట్వంటీ వన్ డేస్లో అవ్వచ్చు, కొంతమందికి రెండు నెలలు కూడా నార్మల్ అవ్వచ్చు, కొంతమందికి సిక్స్టీ డేస్ పైన అంటే రెండు రెండున్నర నెలలు మూడు నెలలు కూడా నార్మల్ అవ్వచ్చు. ప్రతి మూడు నెలలకి ప్రతి రెండు నెలలకి బ్లీడ్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు. అది మన బాడీ మన నేచర్ని బట్టి బాడీ నేచర్ని బట్టి డిసైడ్ అయి ఉంటుంది. ఇప్పుడు కొన్ని నార్మల్ అబ్నార్మల్ ఏంటి అనేది తెలుసుకుందాం. నార్మల్ ఏంటి అంటే first one year of preg period, అంటే పెద్ద మనిషి అయినా ఫస్ట్ వన్ ఇయర్లో మనము ఏది నార్మల్ అబ్నార్మల్ అది మన బాడీలో రిథమ్ సెట్ అవుతూ ఉంటుంది. కాబట్టి కొంతమంది పిల్లలకి ట్వంటీ వన్ డేస్లో రావచ్చు, ఫార్టీ ఫైవ్ డేస్లో రావచ్చు, సిక్స్టీ డేస్లో రావచ్చు, నైంటీ డేస్లో రావచ్చు, కొంతమందికి ఫోర్ ఫైవ్ మంత్స్లో ఒకసారి కూడా రావచ్చు. కానీ వన్ ఇయర్ దాన్ని అబ్నార్మల్ అనరు. After one year one to three years అంటే పెద్ద మనిషి అయిన ఫస్ట్ వన్ ఇయర్ నుంచి త్రీ ఇయర్స్ వరకు twenty one days to forty five days మధ్యలో ఉండాలి. అంటే ఈదర్ ట్వంటీ వన్ డేస్కి ఒకసారి రావచ్చు, థర్టీ డేస్కి రావచ్చు, ఫార్టీ ఫైవ్ డేస్కి రావచ్చు. బట్ ట్వంటీ వన్ డేస్కి తక్కువ ఉన్నా ఫార్టీ ఫైవ్ డేస్కి ఎక్కువ ఉన్నా దాన్ని అబ్నార్మల్ అంటాం. తర్వాత after three years till you get your menopause twenty one to thirty five days is normal period. Twenty one days లోపల వచ్చినా థర్టీ ఫైవ్ డేస్ బయట వచ్చినా ఇమీడియట్గా you have to consult a doctor. తర్వాత బ్లీడింగ్. బ్లీడింగ్ మనము ఎయిటీ ఎంఎల్ అంటే ఎయిటీ ఎంఎల్ మనం కొలవలేము, కాకపోతే ఎయిట్ డేస్ బ్లీడ్ అవ్వచ్చు. అది ట్వెల్వ్ ఇయర్స్ ఆఫ్ ఏజ్లో ఎయిట్ డేస్ ఉండొచ్చు, ఫార్టీ ఇయర్స్ ఆఫ్ ఏజ్లో కూడా ఎయిట్ డేస్ బ్లీడ్ అవ్వచ్చు, అది నార్మల్ అవ్వచ్చు మీకు. కాకపోతే if you bleed more than eight days then అది అబ్నార్మల్గా కన్సిడర్ చేస్తాం. ఆర్ ఎయిట్ డేస్ బ్లీడ్ అయినా బాగా క్లాట్స్ పడుతున్నాయి, ఫస్ట్ టూ డేస్లో బాగా ఎక్కువ పెద్ద పెద్ద క్లాట్స్ పడుతున్నాయంటే ఇమీడియట్గా డాక్టర్ని కన్సల్ట్ చేయాలి.
తర్వాత మీనోపాజ్ వచ్చే ముందు చాలా ఇర్రెగ్యులర్ అవుతాయి కొంతమందికి. ఫస్ట్ మీనోపాజ్ వచ్చే three to four years before నుంచి periods మీకు చాలా ఇర్రెగ్యులర్ అవుతూ ఉంటాయి. అప్పుడు ఎలా మనం ఐడెంటిఫై చేయాలి? సో త్రీ మంత్స్ ఫోర్ మంత్స్కి ఒకసారి వచ్చినా మనం పెద్దగా వరీ అవ్వక్కర్లేదు forty five forty four years తర్వాత. కాకపోతే మీరు టూ మంత్స్ త్రీ మంత్స్ వచ్చినప్పుడు చాలా ఎక్కువ బ్లీడ్ అంటే same thing criteria big clots అన్నా లేకపోతే ఎనిమిది పది రోజులన్నా పన్నెండు రోజులన్నా బ్లీడ్ అవుతున్నప్పుడు ఇమీడియట్గా డాక్టరే కన్సల్ట్ చేయాలి. Thank you.